గారు మరియు గౌరవ కౌన్సిలర్స్ మరియు కోఆప్షన్ మెంబర్స్ ఘన స్వాగతం.
సాధారణ సమావేశం చేసిన గౌరవ కౌన్సిలర్ సభ్యులు, కోఆప్షన్ సభ్యులు, గౌరవ మున్సిపల్ అధికారులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ ఈరోజు పది అంశాల మీద కూడా ఎజెండా తయారు చేసుకోవడం జరిగింది.
ఈరోజు సాధారణ సమావేశంలో పది అంశములు గలవు. అందులో మొదటగా అంశం నంబర్ ఒకటి, ప్రస్తుతం ఉన్న మంచినీటి కుళాయి ఆమోదం గురించి. సిరిసిల్ల పట్టణంలోని ప్రజలకు మంచినీటి సరఫరా నూతన కుళాయి మంజూరికి మరియు నెలవారీ ఛార్జీలు వసూలు చేయడం జరుగును. డెబ్బై రూపాయల నుండి నూట పది నెలవారీ రుసుం నూట పది రూపాయల నుండి నూట యాభై రూపాయలకు సిరిసిల్ల పట్టణంలో నూట యాభై రూపాయల చొప్పున మరియు విలీన గ్రామాల్లో గృహ వినియోగదారుల నుండి వసూలు చేయటకు గాను రిలయన్స్ ఛార్జీలు ఫిక్స్ చేయటకు గాను ఈ దిగువ చూపిన ప్రతిపా గృహ వినియోగకుల కొరకు బీపీఎల్ కనెక్షన్కు ఒక రూపాయి, అదేవిధంగా గృహ వినియోగం డొమెస్టిక్ జనరల్కు ఆఫీసు దానికి వంద రూపాయలు.
అవి ఉన్నాయి కదా madam, three lakhs one lakh fees తీసుకుంటున్నారు కదా. మళ్ళీ ఇంతే కాకుండా మనం ఏరియా ఎక్స్టర్నల్ యార్డ్స్ పరంగా చూస్తే అంత పెద్ద అపార్ట్మెంట్ కాకముందే మనం ఈ విధంగా విధిస్తే వాళ్ళు.
కానీ మ్యాక్సిమం అంత ఏరియా మన దగ్గర ఉండక.
జిల్లా మున్సిపల్ కార్యాలయంలో దాదాపు పది అంశాల మీద కూడా ఎజెండా తయారు చేసుకొని మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. గౌరవ మీటింగ్ అటెండ్ అయిన గౌరవ కౌన్సిలర్ సభ్యులు, కోఆప్షన్ సభ్యులు, గౌరవ మున్సిపల్ అధికారులు అందరూ కూడా పాల్గొని పది అంశాలు కూడా ఈరోజు పెట్టుకొని, మరి ముఖ్యంగా సిరిసిల్ల పట్టణంలో మరి జనరల్ ఫండ్ నిధులు చిన్న చిన్న సీసీ రోడ్లకు, మరి అంతేకాకుండా మన వైకుంఠ రథానికి మరి స్టీల్ పాడేలు కూడా ఒక లక్ష రూపాయల నిధులతోటి కూడా రెండు పెట్టుకోవడం జరిగింది. మరి ఇంకా మనము సిరిసిల్ల పట్టణంలో ఇట్లాంటి చేసుకొని మరి అందరం కూడా అనుకొని పెట్టుకోవడం జరిగింది. అందరికీ మరొకసారి నమస్కారాలు తెలుపుకుంటున్నాను.